Welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో RRB group D కోసం ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. సో ఎక్కువ క్వశ్చన్స్ మనకి ఇప్పుడు డిస్ప్లే పైన చూపిస్తున్న టాపిక్స్ నుంచి, చాప్టర్స్ కూడా చెప్తలేదు, ఆ చాప్టర్స్ లోపల సబ్ టాపిక్స్ గురించి చెప్తున్నాను. ఇవి మాత్రం ఖచ్చితంగా చదువుకొని వెళ్ళండి. మీరు ఇప్పుడు రాయబోయే, ఇప్పుడు మీరు ఇంకా జరుగుతున్న వాళ్ళకి ఎవరైతే ఇంకా గ్రూప్ డి ఎగ్జామ్ రాయలేదో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఫ్యూచర్లో రాయబోయే నెక్స్ట్ మనకి ALPకి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్, TECHNICIAN, JE, NTPCకి సంబంధించినవి కూడా 2026కి సంబంధించినవి వస్తాయి. వాటిలో కూడా ఇవి లాస్ట్ మినిట్ చదువుకునే క్వశ్చన్. అంటే మీరు రేపు ఎగ్జామ్ ఉందనంగా ఈ ఒక్క రోజులో మీరు ఈజీగా కవర్ చేయగలిగే సబ్ చాప్టర్స్ చెప్తాను. ఈ మహా అయితే ఆల్రెడీ చదివిన వాళ్ళకి ఒక 4 నుంచి 5 గంటలు పడుతుంది చదివిన వాళ్ళకి, అంటే రివిజన్ చేయడానికి. అసలు చదవలేదు అనుకున్న వాళ్ళకి ఒక 1 డే పడుతుంది. మీరు మొత్తం ఫినిష్ చేయండి. దీంట్లో నుంచి మాక్సిమం క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. సో ఫిజిక్స్ నుంచి చూసుకున్నట్లయితే శక్తి నిత్యత్వ నియమం అనే దాని మీ పైన ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి మనకి. ఇప్పుడు యాంత్రిక శాస్త్రంలో చాలా రకాల నియమాలు, అదేవిధంగా చాలా రకాల సబ్ టాపిక్స్ ఉన్నాయి. కానీ నేను అదంతా చదవమని చెప్తలేదు. ఫస్ట్ అయితే ఇది చదవండి. ఇది మిగతా టైం ఉంటే చదువుకోండి, నో ప్రాబ్లం. కానీ లాస్ట్ మినిట్ వర్క్ లో మాత్రం ఇది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇది తెలియకుండా మాత్రం మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళడానికి లేదు. అంత ఇంపార్టెంట్, మాక్సిమం బిట్స్ వస్తున్నాయి. అండ్ అదేవిధంగా స్థితిశక్తి, గతిశక్తికి సంబంధించి, స్థితిశక్తికి సంబంధించి థియరీ క్వశ్చన్ వస్తే గతిశక్తికి సంబంధించి న్యూమరికల్ ప్రాబ్లం వస్తుంది. గతిశక్తికి సంబంధించి ఒకవేళ థియరీ క్వశ్చన్ వస్తే స్థితిశక్తికి సంబంధించి న్యూమరికల్ ప్రాబ్లం వస్తుంది. ఫిజిక్స్ 86 మోడల్స్ ఇచ్చాము. ఆ మోడల్స్ దాటి అసలుకి మనకి బయటకు వెళ్ళనే వెళ్ళట్లేదు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ లో. మాక్సిమం ఆ 86 మోడల్స్ లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. మన బుక్ లో క్లియర్ గా స్టార్టింగ్ లోనే ఇవ్వడం జరిగింది. 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ నుంచి వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. కావాలంటే ఒకసారి రివిజన్ చేసుకోండి. రేపు ఎగ్జామ్ ఉంటే ఈ రోజు అనేవన్నీ రివిజన్ చేయండి. అదేవిధంగా ఉష్ణం అనే టాపిక్ నుంచి మాత్రం విశిష్టోష్ణము, అదేవిధంగా బాష్పీభవనం గురించి ఖచ్చితంగా చదువుకొని వెళ్ళండి. మీరు మొత్తం చదివినా చదవకపోయినా ఈ రెండు మాత్రం చదువుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. మీరు నేను చెప్పడం అనే కాదు, చాలా మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇప్పుడు నేను చూపించే టాపిక్ లో నుంచి ఎగ్జామ్స్ క్వశ్చన్స్ వచ్చాయా లేదా కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. రేపు పొద్దున ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా కాంతి అనే టాపిక్ లో చాలా రకాల చాప్టర్స్ ఉన్నాయి. కాకపోతే మీరు మెయిన్ గా ఫస్ట్ నేర్చుకోవాల్సింది కుంభాకార కటకాల గురించి, పుటాకార కటకాల గురించి. వీటి యొక్క అంటే కుంభాకార కటకంలో ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది, దాని నాభ్యంతరం ఎంత, అదేవిధంగా మ్యాగ్నిఫికేషన్, పుటాకార కటకంలో కూడా చిత్రం ప్రతిబింబం ఎంత దూరంలో ఏర్పడుతుంది, నాభ్యంతరము, మ్యాగ్నిఫికేషన్ గురించి, అదేవిధంగా కటకాలలో ప్రతిబింబాలు నిటారుగా ఏర్పడతాయా లేకపోతే వర్చువల్ గా ఏర్పడతాయా, ఏ విధంగా చాలా సబ్జెక్ట్ ఉంటుంది. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి సెట్ లో ఒక క్వశ్చన్ వస్తుంది, కావాలంటే చూసుకోండి. నెక్స్ట్ విద్యుత్ అనే చాప్టర్ లో జస్ట్ ఈ 4 టాపిక్స్ మెయిన్ గా ఫోకస్ చేయండి. టైం ఉంటే మిగతా అన్ని చదువుకోండి. ఫస్ట్ ఇవన్నీ చదవండి. నేను ఓన్లీ ఇవే చదవమంటున్నాను, ఇవి చదవమంటున్నాను, ఇవే చదివి మిగతా వద్దని కాదు. మీరు రేపు వెళ్ళేటప్పుడు ఈ రోజు ఖచ్చితంగా రివిజన్ చేసుకోవాల్సిన, ఒకవేళ చదవకపోతే తెలుసుకోవాల్సిన టాపిక్స్ అనేది ఇవి. సో విద్యుత్ ప్రవాహము, నిరోధము, వోల్టేజ్, విద్యుత్ సామర్థ్యం. మెయిన్ గా I is equal to V by R అనే ఫార్ములా మీద మోస్ట్లీ థియరీ క్వశ్చన్స్ వస్తాయి, ప్లస్ న్యూమరికల్ క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా విద్యుత్ సామర్థ్యం వాట్స్ గురించి, లేకపోతే KWH గురించి, కిలోవాట్ పర్ అవర్ అనే దానిపైన విద్యుత్ సామర్థ్యానికి సంబంధించి క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రతి సెట్ లో ఒక క్వశ్చన్ చూసుకోవడానికి ఆవశ్యకత ఉంది.
ఇక అయస్కాంతం అనే టాపిక్ లో నుంచి కేవలం అయస్కాంత క్షేత్రం గురించి బాగా నేర్చుకోండి. అయస్కాంత క్షేత్రం అంటే సపోజ్ కి ఇది అయస్కాంతం అనుకోండి, నార్త్ పోల్ సౌత్ పోల్ అనుకోండి. అయస్కాంత రేఖలు ఏ విధంగా ఏర్పడతాయి, నార్త్ నుంచి సౌత్ కి ఏ విధంగా ఏర్పడతాయి, అసలు అయస్కాంత క్షేత్రంలో ఏదైనా ఒక వాహకాన్ని తీసుకెళ్సినప్పుడు ఆ వాహకం పైన అయస్కాంత క్షేత్రం యొక్క ప్రభావం ఏంది, అయస్కాంత క్షేత్రం పైన ఉష్ణోగ్రత ప్రభావం ఉంటుందా లేకపోతే విద్యుత్ ప్రభావం ఉంటుందా, ఒకవేళ విద్యుత్ ప్రవాహిస్తున్నప్పుడు ఆ అయస్కాంత బలరేఖలు ఏమైనా మారతాయా, ఈ టాపిక్ గురించి బాగా అయస్కాంత క్షేత్రం గురించి తెలుసుకోవాల్సింది. ఇక ఆ తర్వాత ఫిజిక్స్ 86 మోడల్స్ అయితే నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. 2 నుంచి 3 క్వశ్చన్స్, ఒక్కోసారి కొన్ని సెట్లలో అయితే 4 క్వశ్చన్స్ కూడా కనబడుతున్నాయి. నెక్స్ట్ కెమిస్ట్రీ, పదార్థము, ద్రావణము, మిశ్రమము, సమ్మేళనం. అసలు ఈ నిర్వచనాలు బాగా మీరు బైహార్ట్ చేయొద్దు, బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అర్థం చేసుకుంటే నీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారు, బైహార్ట్ చేశారంటే అసలు మీకు ఏమీ రాదు. ఎందుకంటే క్వశ్చన్స్ ఈ సంబంధించిన టాపిక్స్ మీరు అర్థం చేసుకుని కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే అక్కడ ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలుగుతారు. ఇక నెక్స్ట్ పరమాణు సిద్ధాంతాలు, కొన్ని రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అదేవిధంగా పరమాణు నిర్మాణము, పరమాణు కేంద్రకము, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ఎలక్ట్రాన్లు, వాటి సంగతి ఏందనేది బాగా నేర్చుకోవాలి. అదేవిధంగా రసాయనిక చర్యలు 1, 2 అని చెప్పడానికి లేదు. మెయిన్ గా మనకి కిరణజన్య సంయోగ క్రియ అనే రసాయన చర్య గురించి ఎక్కువగా అడుగుతున్నారు. ఇది బయాలజీలో రావాల్సిన క్వశ్చన్, కాకపోతే రసాయన చర్యల్లో కూడా దాని గురించి ఎక్కువ క్వశ్చన్ అడుగుతున్నారు. ఆ విధంగా స్లేకుడ్ లైము, అదేవిధంగా బెంజిన్ కి సంబంధించిన రసాయన చర్యలు, అదేవిధంగా కార్బన్ కి సంబంధించిన రసాయన చర్యలు, ఈ విధంగా జిప్సమ్ కి సంబంధించిన చాలా రకాలుగా అడుగుతున్నారు. సో రసాయన చర్యల మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. అండ్ మూలకాలు, మనకి చాలా రకాల మూలకాలు ఉన్నాయి. మీరు ఏ మూలకం గురించి తెలుసుకున్నా లేకపోయినా ఫస్ట్ అయితే కార్బన్ గురించి తెలుసుకోవాల్సింది. కార్బన్ గురించి మస్ట్ అండ్ should ఒక క్వశ్చన్ వస్తుంది. సో కార్బన్ గురించి నేర్చుకుని వెళ్ళండి. ఆ తర్వాత లోహాలు అలోహాలు మాత్రం, సారీ ఇది లోహాలు అలోహాలు, దీంట్లో మాత్రం ఇది ఇంపార్టెంట్ ఇది ఇంపార్టెంట్ కాదని చెప్పడానికి ఏదీ లేదు. ఖచ్చితంగా అన్ని నేర్చుకొని వెళ్ళండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే ఎక్కడి నుంచి అడుగుతున్నాడో తెలియట్లేదు. లోహాలు అలోహాల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతున్నాడు. అదేవిధంగా ఆమ్లాలు క్షారాలు కూడా దీంట్లో ఇంపార్టెంట్ టాపిక్ అంటూ చెప్పడానికి లేదు. ఈ చాప్టర్ మొత్తంగా చదువుకోండి. అండ్ ఆవర్తన పట్టికలో జడవాయువుల గురించి మొత్తం తెలుసుకోండి, వాటి యొక్క ఎలక్ట్రానిక్ విన్యాసాల గురించి కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత బయాలజీలో నుంచి మీకు చాలా సబ్జెక్ట్ ఉంది, కాకపోతే నేను కొద్దిగానే ఇస్తున్నాను మీకు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఒకటే రోజులో కంప్లీట్ చేయగలిగేటట్టు నేను ఇస్తానని చెప్పేసి దీంట్లో నుంచి మాక్సిమం క్వశ్చన్స్ వస్తున్నాయి. కణము, కణజాలము, అదేవిధంగా మొక్కల్లో ప్రత్యుత్పత్తి, మానవ శరీర ధర్మశాస్త్రంలో కంటే మొక్కల ప్రత్యుత్పత్తి గురించి ఎక్కువగా అడుగుతున్నాడు. ఈ జైలం గురించి కానీ లేకపోతే అండం ఏదైతే పుప్పొడి గురించి, రేణువుల గురించి, వాటి గురించి ఎక్కువగా అడుగుతున్నాడు. మొక్కల క్రియలు, అసలు మొక్కల స్వరూపం ఎలా ఉంటుంది, అది ఏ క్రియలు చేస్తాయి, కిరణజన్య సంయోగ క్రియ ఏ విధంగా చేస్తే, అదేవిధంగా ఆహార పదార్థం యొక్క ప్రసరణ, దాని యొక్క మొక్కలకు కావాల్సిన ఆహారం అనేది ఏ విధంగా అందుతుంది, కాండం నుంచి అందుతుందా లేకపోతే వేర్ల నుంచి అందుతుందా, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. నెక్స్ట్ విటమిన్స్ నుంచి, వ్యాధుల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేది వస్తున్నాయి. ఇవి మెయిన్ ఇవి చదువుకోండి, మిగతా అన్ని టైం ఉంటే ఇంకోసారి రివిజన్ చేసుకోండి, బట్ ఇవైతే చదువుకొని వెళ్ళండి. మానవ శరీరంలో జ్ఞానేంద్రియాలు, లేకపోతే రక్త ప్రసరణ వ్యవస్థ, నాడి ప్రసరణ వ్యవస్థ అవి ఆల్మోస్ట్ ఇంపార్టెంటే. కాకపోతే అవన్నీ మొత్తం 14 చాప్టర్లు ఉన్నాయి. 14 చదివితే మీకు వచ్చేది 3-4 మార్కులు వస్తున్నాయి. ఆ 14 కంటే ఫస్ట్ ఇవి చదువుకొని వెళ్తే మీకు దాదాపు ఎక్కువ మార్కులు వీటి నుంచే కవర్ అవుతున్నాయి. ఆ తర్వాత టైం ఉంటే వాటిని చదువుకోండి.
సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు 2-3 రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్ 2026 ఎగ్జామినేషన్స్ కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్కి మనకి మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది 590 మోడల్స్కి సంబంధించిన వీడియో 400 రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి 590 మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక QR code ఉంటుంది. ఈ QR కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ 590 వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది, దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది, టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక QR code రూపంలో ఉంటుంది. ఈ QR కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు 296 టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను.
బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, 450 రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ 450, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే 450, ఇది అయినా ఇదైనా ఏదైనా 450. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, any 2 books 799, any 3 books 1150, any 4 books 1399. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, 2-3 డేస్ అవ్వచ్చు, లేకపోతే 4 డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, 1 or 2 డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, 2 to 3 days లేకపోతే 4 డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం 5 డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గర ఉన్న సిటీలో అయితే 1 or 2 days, 2 or 3 days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.